Hi friends, welcome to our channel. ఈరోజు మనం 2022లో చైనాలో రిలీజ్ అయినటువంటి ఒక action crime mystery drama movie స్టోరీని డిస్కస్ చేద్దాం. అదే Detective versus Sleuths. Now let's start our video. Video start చేసే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మనం రీసెంట్ గానే మరో రెండు కొత్త ఛానల్స్ ని కూడా క్రియేట్ చేసి వాటిలో కూడా ఎక్స్ప్లెనేషన్ వీడియోస్ ని అప్లోడ్ చేస్తున్నాం. ఆ ఛానల్స్ లింక్స్ ని ఈ వీడియో డిస్క్రిప్షన్ లో మరియు కామెంట్స్ లో ఇవ్వడం జరిగింది. సో వాటిని కూడా సబ్స్క్రైబ్ చేసి కొత్త వీడియోస్ ని ఎంజాయ్ చేయండి. ఇంకా వీడియోని స్టార్ట్ చేద్దాం. ఓపెన్ చేస్తే లీ అనే అమ్మాయి ఒక కిడ్నాపర్ నుంచి తప్పించుకుని పారిపోతూ ఉంటుంది. నిజానికి లీ కళ్ళకి గంతలు కట్టి అలాగే తన చేతుల్ని వెనక్కి కట్టేసి ఉంటారు. అయినా లీ మాత్రం తను ఎన్ని అడుగులు పరిగెట్టింది, ఎటువైపుకి తిరిగింది ఇవన్నీ గుర్తు పెట్టుకుంటూ పరిగెడుతూ ఉంటుంది. అదే సమయంలో ఫాంగ్ అనే ఒక పోలీస్ ఆఫీసర్ లీ దగ్గరికి వచ్చి, నువ్వు కంగారు పడవలసిన అవసరం లేదు, మేము నిన్ను కాపాడడానికే వచ్చాము అని చెప్తాడు. ఆ తర్వాత రోజు ఫాంగ్ మరియు మరికొంతమంది పోలీసులు కలిసి లీ చెప్పినట్లుగానే ఒక అడ్రస్ కు వెళ్తారు. అక్కడ జాక్ అనే వ్యక్తి ఇల్లు ఉంటుంది. పోలీసులు వెంటనే ఆ ఇంట్లోకి వెళ్లి వెతగ్గా అక్కడ పోలీసులు ఒక 5 మంది అమ్మాయిల స్కెల్టన్స్ ని చూస్తారు. జాక్ ఇంట్లో దొరికిన స్కెల్టన్స్ ని చూసిన పోలీసులు ఈ జాక్ ఆ 5 మందిని చంపాడు అని బలంగా నమ్ముతూ ఉంటారు. అయితే జాక్ మాత్రం వెంటనే తన కూతుర్ని ఎత్తుకుని పోలీసుల్ని చూసి, నేను ఎవరిని చంపలేదు, ఎవరిని కిడ్నాప్ చేయలేదు అంటూ ఒక కత్తితో పోలీసుల్ని బెదిరిస్తూ ఉంటాడు. దాంతో ఫాంగ్ వెంటనే జాక్ చేతిలో ఉన్న తన కూతుర్ని తీసేసుకుంటాడు. సరిగ్గా అదే సమయంలో ర్యాన్ అనే ఒక పోలీస్ ఆఫీసర్ జాక్ ని షూట్ చేసి చంపేస్తాడు. అలా పోలీసులు లీని కిడ్నాప్ చేసి అంతకుముందే 5 మంది అమ్మాయిల్ని చంపిన జాక్ ని చంపేసి ఆ కేసుని క్లోజ్ చేస్తారు. కట్ చేస్తే స్టోరీ 4 సంవత్సరాల తర్వాతకి వెళ్తుంది. The devil cap కేసులో ఒక మాస్క్ వేసుకున్న వ్యక్తి ఫిలిప్ అనే ఒక ఎక్స్ పోలీస్ ఆఫీసర్ మీద గన్నును గురిపెట్టి ఉంటాడు. అదే సమయంలో ఇద్దరు పోలీసులు అక్కడికి రాగానే ఆ మాస్క్ వేసుకున్న వ్యక్తి ఆ ఇద్దరు పోలీసుల్ని అలాగే ఫిలిప్ ని కూడా షూట్ చేసి చంపేస్తాడు. ఆ తర్వాత తన గన్నుని ఫిలిప్ చేతిలో పెడతాడు. ఫిలిప్ కాలికి జారిపోయి ఉన్న చెప్పుని సరిచేసి అక్కడి నుంచి వెళ్లిపోతాడు. ఆ మాస్క్ వేసుకున్న వ్యక్తి ఫిలిప్ చేతిలో గన్నుని ఎందుకు పెట్టాడు అంటే, ఇన్వెస్టిగేషన్ సమయంలో పోలీసులు ఫిలిప్ ఆ ఇద్దరు పోలీసుల్ని షూట్ చేశాడు, వాళ్ళు తిరిగి ఫిలిప్ ని షూట్ చేసి చంపాడు అనుకోవడం కోసమే అలా చేస్తాడు. ఆ తర్వాత కొంచెం సేపటికే పోలీసులు అక్కడికి వస్తారు. అందులో రియాన్ కూడా ఉంటాడు. అతను ఫిలిప్ చేతిలో ఉన్న గన్నుని చూడగానే ఆ పెట్రోలింగ్ చేస్తున్న ఇద్దరు పోలీసుల్ని ఫిలిప్ చంపాడు అని అనుకుంటాడు. ఎందుకంటే ఫిలిప్ కి ఇంతకు ముందే ఒక చోట దొంగతనం చేసిన కారణంగా అతని మీద అరెస్ట్ వారెంట్ జారీ అయ్యి ఉంటుంది.
అందువల్ల పోలీసులు ఫిలిప్ ని పట్టుకోవడానికి ట్రై చేస్తూ ఉంటారు. దానికే ఫిలిప్ పోలీసుల్ని షూట్ చేసి చంపేసి ఉంటాడు అని అనుకుంటారు. ఆ తర్వాత పోలీసులు అందరూ అదే విధంగా ఆలోచించి ఫైనల్ గా మీడియా ముందుకు వచ్చి ఫిలిప్ ఆ ఇద్దరు పోలీసుల్ని షూట్ చేసి చంపాడు, అందువల్ల పోలీసులు డిఫెన్స్ లో ఫిలిప్ ని షూట్ చేశారు, దాని కారణంగా ఫిలిప్ కూడా చనిపోయాడు అని చెప్తారు. ఆ విధంగా ఆ స్టేట్మెంట్స్ తో పోలీసులు డెవిల్ కాప్ కేసుని క్లోజ్ చేస్తున్న సమయంలో అక్కడికి స్టువర్ట్ పేరు గల ఒక డిటెక్టివ్ వస్తాడు. ఆ తర్వాత స్టువర్ట్ ఒక పోలీస్ మీద గన్నును గురిపెట్టి ఆ ఇద్దరు పోలీసుల్ని ఫిలిప్ చంపలేదు, అక్కడ నాలుగో వ్యక్తి కూడా ఉన్నాడు, అతనే అందరినీ చంపేశాడు అని చెప్తాడు. కానీ అక్కడ ఉన్న ఎవ్వరూ కూడా స్టువర్ట్ చెప్పే మాటల్ని అస్సలు నమ్మరు. ఎందుకంటే అందరూ స్టువర్ట్ ని ఒక పిచ్చివాడిలాగా అనుకుంటూ ఉంటారు. ఎందుకంటే తన వైఫ్ ఆత్మహత్య చేసుకున్నప్పటి నుంచి తన మైండ్ బ్యాలెన్స్ కోల్పోయి ఉంటాడు. అయితే స్టువర్ట్ మాత్రం అందరికీ ఆ క్రైమ్ జరిగినప్పుడు అక్కడ ఫోర్త్ పర్సన్ కూడా ఉన్నాడు అని ప్రూవ్ చేయడానికి చాలా ట్రై చేస్తాడు. ఆ తర్వాత స్టువర్ట్ ఫిలిప్ తో పాటు ఆ వ్యక్తి జాక్ ని కూడా ఇరికించాడు. నాకు రియాన్ మీద డౌట్ ఉంది, ఎందుకంటే జాక్ మరియు ఫిలిప్ల కేసులకి ఇన్ఛార్జ్ రియాన్ కాబట్టి నాకు అతని మీదే డౌట్ ఉంది అని చెప్తాడు. సరిగ్గా అదే సమయంలో రియాన్ స్టువర్ట్ చేతిలో ఉన్న గన్నుని లాక్కుని స్టువర్ట్ భుజం మీద షూట్ చేస్తాడు. దాంతో స్టువర్ట్ గాయపడతాడు. సరిగ్గా అదే సమయంలో దూరం నుంచి స్టువర్ట్ కూతురు క్రిస్టిన్ నిలబడి మొత్తం చూసి తన నాన్నని అందరూ పిచ్చి వాళ్ళు అంటున్నారు అని బాధపడుతూ ఉంటుంది. ఆ తర్వాత స్టోరీ 17 సంవత్సరాల ముందుకు వెళ్తుంది. ఒక గ్యాంగ్ ముగ్గురు మగవాళ్ళని చైర్లో బంధిస్తారు. ఆ తర్వాత ఆ ముగ్గురు మీద పెట్రోల్ పోసి నిప్పంటించి వాళ్ళని చంపేస్తారు. ఆ తర్వాత ఆ గ్యాంగ్ మొత్తం అక్కడి నుంచి వెళ్లిపోతారు. ఆ తర్వాత రోజు ఆ ప్లేస్ కి పోలీసులు వచ్చి చనిపోయిన ఆ ముగ్గురిని చూసి ఈ ముగ్గురు కూడా ఒక బిజినెస్ మ్యాన్ తమ్ముళ్ళు, కొన్ని సంవత్సరాల క్రితం ఆ బిజినెస్ మ్యాన్ ని అతని ఫ్యామిలీని ఎవరో చంపేశారు. అప్పుడు ఆ బిజినెస్ మ్యాన్ ఫ్యామిలీని చంపింది ఈ ముగ్గురే అనుకున్నాం, కానీ దానికి సరిపడా సాక్ష్యాలు లేక ఏమీ చేయలేకపోయాం. ఇప్పుడు ఈ ముగ్గురిని ఎవరో అజ్ఞాత వ్యక్తులు చంపేశారు అని అనుకుంటారు. సరిగ్గా అదే సమయంలో పోలీస్ ఆఫీసర్ రియాన్ కి ఆ డెడ్ బాడీస్ ఉన్న ల్యాండ్ మీద చూసిన్ స్లీత్ అని రాసి ఉండడం కనిపిస్తుంది. ఎందుకంటే ఆ గ్యాంగ్ మెంబర్స్ అందరూ తమని తాము చూసిన స్లీత్ అని అనుకుంటూ ఉంటారు. నిజానికి ప్రతి కేసు మీద దృష్టి పెట్టి క్రిమినల్స్ ని ఫైండ్ అవుట్ చేసి ఎవిడెన్స్ ని కలెక్ట్ చేసే వాళ్ళని చూసిన స్లీత్ అని అంటారు. కానీ పోలీసులు తమ పనిని వాళ్ళు సరిగ్గా చేయకపోయేసరికి ఆ బాధ్యతను కూడా చూసిన స్లీత్ తీసుకుని క్రిమినల్స్ ని చంపి విక్టిమ్స్ ఫ్యామిలీకి న్యాయం చేస్తూ ఉంటారు. అదేవిధంగా ఆ డెడ్ బాడీస్ ఉన్న దగ్గరే గ్రౌండ్ మీద పోలీసులకి నెక్స్ట్ కేసు నెంబర్ కూడా దొరుకుతుంది. ఆ కేసులో 21 మంది అమ్మాయిల్ని కిడ్నాప్ చేసి ఉంటారు. కానీ అందులో నుంచి ఇద్దరు అమ్మాయిల డెడ్ బాడీస్ మాత్రమే దొరికి ఉంటాయి. కానీ మిగతా 19 మంది అమ్మాయిల డెడ్ బాడీస్ ఎక్కడా దొరికి ఉండవు. ఇదంతా చూసిన పోలీసులకి ఈ స్లీత్స్ గ్యాంగ్ ఆ 21 మంది అమ్మాయిల్ని కిడ్నాప్ చేసి చంపేసిన అతన్ని చంపడానికి వెళ్ళబోతున్నారేమో అని అనుకుంటారు. ఎందుకంటే ఆ కిల్లర్ ని పోలీసులు ఇంతవరకు పట్టుకుని ఉండరు. మరోపక్క స్టువర్ట్ రోడ్డు మీద కూర్చుని తన వర్క్ తాను చేసుకుంటూ ఉంటాడు. ఎందుకంటే స్టువర్ట్ దగ్గర ఉండడానికి కనీసం ఇల్లు కూడా ఉండదు. అందువల్ల అతను స్ట్రీట్ మీదే ఉంటూ కేసును సాల్వ్ చేయడానికి కావాల్సిన ఇన్ఫర్మేషన్ మొత్తం అక్కడ ఉన్న గోడల మీద రాస్తూ ఉంటాడు. ఎందుకంటే ఆ ఇన్ఫర్మేషన్ ఎప్పుడో ఒకసారి అసలైన కిల్లర్ ని పట్టుకోవడానికి యూజ్ అవుతుంది అని గోడల మీద రాస్తూ ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో స్టువర్ట్ దగ్గరికి ఒక వ్యక్తి వస్తాడు. అతను స్టువర్ట్ ని చూసి పోలీసులు వెతుకుతున్న ఆ 21 మంది అమ్మాయిల్ని కిడ్నాప్ చేసి చంపింది నేనే అని చెప్తాడు. అంతేకాదు ఆ అమ్మాయిల్ని చంపేసి వాళ్ళని మురికి కాలువల్లో వేసేశాను అని చెప్తాడు. ఆ తర్వాత ఆ వ్యక్తి స్టువర్ట్ ని చూసి నువ్వు నా కేసు గురించి చాలా ఇన్ఫర్మేషన్ ని గ్యాదర్ చేశావు కాబట్టి నువ్వు నన్ను బాగా గుర్తుపట్టాలి, నేను నిన్ను హెల్ప్ అడగడానికి వచ్చాను అని చెప్తాడు. అయితే ఇక్కడ ట్విస్ట్ ఏమిటి అంటే స్టువర్ట్ దగ్గరికి వచ్చింది ఆ కిల్లర్ కాదు, అతని ఆత్మ. నిజానికి ఆ వ్యక్తి చనిపోయి ఉంటాడు, కానీ అతను ఆత్మ రూపంలో స్టువర్ట్ దగ్గరికి వస్తాడు. అతను స్టువర్ట్ కి తప్ప ఇంకెవ్వరికీ కనిపించడు. ఎందుకంటే స్టువర్ట్ కి కొన్ని శక్తులు ఉంటాయి కాబట్టి అతను కేవలం స్టువర్ట్ కి మాత్రమే కనిపిస్తూ ఉంటాడు. ఆ వ్యక్తి చనిపోయిన తర్వాత అతని ఆత్మకి శాంతి కలగదు. అందువల్ల ఆ వ్యక్తి ఆత్మ రూపంలో స్టువర్ట్ దగ్గరికి వచ్చి అందరికీ ఆ అమ్మాయిల్ని చంపింది నేనే అని చెప్పాలనుకుంటున్నాను అని అంటాడు. నిజానికి ఆ వ్యక్తిని చంపింది స్లీత్ గ్యాంగ్. అతన్ని చంపిన తర్వాత స్లీత్ గ్యాంగ్ అతని బాడీ మీద ఒక నెంబర్ ని రాస్తారు. స్టువర్ట్ దగ్గర ఉన్న శక్తి వల్లనే అతను చనిపోయిన వాళ్ళని చూడగలుగుతూ ఉంటాడు. ఆ తర్వాత స్టువర్ట్ ఆ కిల్లర్ ఆత్మతో పాటు ఆ కిల్లర్ అమ్మాయిల్ని చంపి పడేసిన ప్లేస్ కి వెళ్తాడు. అప్పుడు కిల్లర్ ఆత్మ స్టువర్ట్ ని చూసి స్లీత్ గ్యాంగ్ లోని ఒక వ్యక్తి నన్ను చంపిన తర్వాత నా బాడీని మురికి కాలువ అవతల సైడ్ పడేశారు అని చెప్తాడు. ఆ తర్వాత స్టువర్ట్ ఒక నది దగ్గరికి వెళ్తాడు. ఆ మురికి కాలువలోని నీళ్లు వర్షం కారణంగా ఈ నది దగ్గరకే వస్తూ ఉంటాయి. అలాగే ఆ కిల్లర్ బాడీ కూడా ఈ నది దగ్గరకే వచ్చి ఉంటుంది అని స్టువర్ట్ ఆ నదిలోకి దూకుతాడు. ఆ తర్వాత స్టువర్ట్ కి ఆ కిల్లర్ బాడీ దొరుకుతుంది. కానీ ఆ బాడీ వాటర్ లో ఉండి పాడైపోయి ఉంటుంది. అయితే స్టువర్ట్ కి కిల్లర్ హాఫ్ బాడీ మాత్రమే దొరుకుతుంది. దాంతో స్టువర్ట్ మిగతా బాడీ నదికి అటువైపు ఉందేమో అని అనుకుంటాడు. తర్వాత పోలీసులు అక్కడికి వచ్చి హాఫ్ బాడీని కలెక్ట్ చేసుకుంటారు. ఆ తర్వాత స్టువర్ట్ ఆ కిల్లర్ గురించి, అతని మిగతా హాఫ్ బాడీ గురించి అక్కడ ఉన్న పోలీసులకి చెప్పినా కూడా అక్కడ ఉన్న పోలీసులు ఎవ్వరూ అతని మాటలు నమ్మరు. దాంతో అతని మాటల్ని నమ్మించడం కోసం వెంటనే స్టువర్ట్ మళ్లీ నదికి మరొక వైపు దూకి అక్కడ ఇరుక్కుని ఉన్న కిల్లర్ మిగతా బాడీని కూడా తీసుకుని వస్తాడు. ఆ తర్వాత స్టువర్ట్ మళ్ళీ అక్కడ ఉన్న పోలీసుల్ని చూసి స్లీత్ గ్యాంగ్ నెక్స్ట్ ముగ్గురిని చంపబోతున్నారు. ఆ ముగ్గురు ఒక ఫ్యామిలీ ప్రాపర్టీని కబ్జా చేసి వాళ్ళ ఫ్యామిలీని చంపేశారు. నేను ఇప్పుడు అక్కడికే వెళ్ళాలి అని అంటాడు. ఇదంతా పోలీసులు విని స్టువర్ట్ తో పాటు పోలీసులు కూడా అక్కడికి వెళ్తారు. ఆ పోలీసుల్లో లీ అనే అమ్మాయి కూడా ఉంటుంది. ఆమె కూడా పోలీస్ అయి ఉంటుంది. అలాగే లీ స్టార్టింగ్ లో తనని కాపాడిన ఫాంగ్ నే పెళ్లి చేసుకుని ఉంటుంది. కొంచెం సేపటి తర్వాత పోలీసులు కూడా స్టువర్ట్ చెప్పిన ప్లేస్ కి రీచ్ అవుతారు. సరిగ్గా అదే సమయంలో పోలీస్ వెహికల్స్ మీదకి పైనుంచి ఆ ముగ్గురు డెడ్ బాడీస్ వచ్చి పడతాయి. వాళ్ళ గురించే స్టువర్ట్ ఇంతకు ముందు పోలీసులకు చెప్పి ఉంటాడు. దాంతో పోలీసులు వెంటనే ఆ బిల్డింగ్ లోకి వెళ్ళగా అక్కడ స్లీత్ గ్యాంగ్ ఇంకా ఉంటుంది. దాంతో ఇరువైపులా ఫైరింగ్ స్టార్ట్ అవుతుంది. ఆ ఫైరింగ్ లో కొంతమంది స్లీత్ గ్యాంగ్ మెంబర్స్ చనిపోగా మరికొంతమంది పోలీసులు కూడా చనిపోతారు. సరిగ్గా అదే సమయంలో స్లీత్ గ్యాంగ్ లోని ఒక మెంబర్ స్టువర్ట్ ని షూట్ చేయడానికి ట్రై చేసినప్పుడు ఆ స్లీత్ గ్యాంగ్ లోని ఒక అమ్మాయి స్టువర్ట్ ని షూట్ చేస్తున్న వ్యక్తిని ఆపుతుంది.
ఇది మొత్తం చూసిన లీ మరియు స్టువర్ట్లు ఇద్దరూ కూడా కంగారు పడతారు. ఎందుకు ఆ అమ్మాయి స్టువర్ట్ ని షూట్ చేయకుండా ఆపింది అని లీ అనుకుంటూ ఉంటుంది. ఆ తర్వాత స్లీత్ గ్యాంగ్ మెంబర్స్ అందరూ అక్కడి నుంచి తప్పించుకుని పారిపోతారు. అలా వెళ్లే సమయంలో ఒక అమ్మాయి స్లీత్ గ్యాంగ్ లోని మరొక వ్యక్తిని చూసి, నువ్వెందుకు అసలు స్టువర్ట్ ని చంపాలనుకున్నావు? అతనే నిజమైన స్లీత్. ఒకవేళ అతనే చనిపోతే నువ్వెప్పటికీ రియల్ క్రిమినల్ ని చంపలేవు. స్టువర్ట్ కిల్లర్స్ గురించి ఇన్ఫర్మేషన్ అంతా కూడా గ్యాదర్ చేస్తూ ఉంటాడు. అతని ద్వారా ఆ ఇన్ఫర్మేషన్ ని తెలుసుకుని ఆ కిల్లర్స్ ని మనం చంపి విక్టిమ్ ఫ్యామిలీస్ కి న్యాయం చేస్తున్నాం. పోలీసులు అసలు ఎప్పటికీ విక్టిమ్స్ ఫ్యామిలీకి న్యాయం చెయ్యలేరు. ఎందుకంటే స్టువర్ట్ కి పోలీసుల మీద అసలు నమ్మకం లేదు. ఎవరి గురించి అయితే స్టువర్ట్ చెప్తాడో వాళ్ళే రియల్ క్రిమినల్స్ అని చెప్తుంది. ఆ తర్వాత స్టువర్ట్ దగ్గరికి బెల్డీ మరియు ఇగ్విన్ అనే ఇద్దరు కపుల్స్ వస్తారు. వాళ్ళిద్దరు స్టువర్ట్ ని చూసి, స్లీత్ గ్యాంగ్ మమ్మల్ని వెంబడిస్తున్నారు, ఎందుకంటే మేము ఒక వ్యక్తిని చంపిన తర్వాత మేము ఆ వ్యక్తిని సూప్ లాగా చేసి అందరికీ ఇచ్చి తాగేలా చేశాము అని చెప్పి ఆ జంట స్టువర్ట్ ని కాపాడమని చాలా రిక్వెస్ట్ చేస్తారు. ఇదంతా చూసిన స్టువర్ట్ కూడా ఏం చెయ్యాలి అని బాధపడతాడు. ఒంటరిగా వాళ్ళని స్టువర్ట్ కాపాడలేడు. ఆ తర్వాత రోజు పోలీసులు రోడ్డు మీద ఉంటున్న స్టువర్ట్ ప్లేస్ కి వచ్చి చెక్ చేస్తారు. అప్పుడు పోలీసులకి స్లీత్ గ్యాంగ్ ఎవరినైతే చంపుతున్నారో వాళ్ళ గురించిన ఇన్ఫర్మేషన్ అంతా స్టువర్ట్ తన ప్లేస్ లోని గోడల మీద రాసినట్లుగా తెలుస్తుంది. ఎవరినైతే స్టువర్ట్ క్రిమినల్ అని చెప్తాడో వాళ్లే చనిపోతున్నారు అని పోలీసులు గమనిస్తారు. ఇదంతా తెలిసిన తర్వాత పోలీసులకి స్టువర్ట్ మీద కూడా అనుమానం వస్తుంది. స్టువర్ట్ కూడా స్లీత్ గ్యాంగ్ మెంబర్ అయి ఉండాలి, లేదా స్లీత్ గ్యాంగ్ లీడర్ అయినా అయి ఉండాలి అని పోలీసులు భావిస్తారు. మరో పక్క ఇగ్విన్ దగ్గరికి స్లీత్ గ్యాంగ్ మెంబర్స్ వచ్చి ఆమెను చంపేస్తారు. స్టువర్ట్ లీతో పాటు ఒక బస్సు ఎక్కుతాడు. ఆ బస్సులోనే బెల్డీ ఉంటాడు. అలాగే ఆ బస్సులోనే స్లీత్ గ్యాంగ్ మెంబర్స్ కూడా ఉంటారు. లీ అక్కడికి పోలీసుల్ని కూడా రమ్మని చెప్పి ఉంటుంది. అందువల్ల పోలీసులు కూడా అదే బస్సు ఎక్కుతారు. ఇదంతా చూసిన తర్వాత స్లీత్ గ్యాంగ్ మెంబర్స్ బెల్డీ మీద దాడి చేయగానే పోలీసులకి స్లీత్ గ్యాంగ్ కి మధ్య మళ్లీ వార్ అటాక్ జరుగుతుంది. అప్పుడే స్టువర్ట్ ని కాపాడిన ఆ స్లీత్ గ్యాంగ్ లోని ఒక అమ్మాయి స్టువర్ట్ కి కనిపిస్తుంది. స్టువర్ట్ ఆ అమ్మాయిని మాస్క్ లేకుండా చూసి షాక్ అవుతాడు. ట్విస్ట్ ఏమిటి అంటే ఆ అమ్మాయి ఎవరో కాదు, స్టువర్ట్ కూతురు క్రిస్టీ అని తెలుస్తుంది. ఆ తర్వాత స్లీత్ మెంబర్స్ అందరూ కలిసి బెల్డీని మంటల్లో వేసి సూప్ చేస్తారు. మరో పక్క రియాన్ ఇగ్విన్ బాడీ దగ్గరికి వస్తాడు. సరిగ్గా అదే సమయంలో కొంతమంది పోలీసులు రియాన్ ని పట్టుకుంటారు. ట్విస్ట్ ఏమిటి అంటే నిజానికి ఆ పోలీసులు స్లీత్ గ్యాంగ్ మెంబర్స్. వాళ్ళు పోలీసులలో ఇన్ఫార్మర్స్ గా వర్క్ చేస్తూ ఉంటారు. మరొక ట్విస్ట్ ఏమిటి అంటే ఈ పోలీసులు ఎవరో కాదు, మొదట్లో చనిపోయిన జాక్ కూతురు, అలాగే డెవిల్ కాప్ కేసులో చనిపోయినటువంటి ఫిలిప్ కొడుకు. వాళ్ళిద్దరూ కూడా స్లీత్ గ్యాంగ్ లో ఎందుకు జాయిన్ అయ్యారు అంటే ఈ పోలీసులు కేసుని సరిగ్గా ఇన్వెస్టిగేషన్ చేయకుండా ఏ తప్పు చేయని వాళ్ళ నాన్నల్ని తప్పు చేశారు అని వాళ్ళని అన్యాయంగా చంపేసి ఉంటారు. అందుకే జాక్ కూతురు అలాగే ఫిలిప్ కొడుకు కూడా పోలీసులయ్యి ఆ స్లీత్ గ్యాంగ్ లో మెంబర్స్ లాగా ఉంటారు. స్టువర్ట్ కు ఉన్న డౌట్ ఆధారంగానే పోలీసులు రియాన్ ని పట్టుకున్నారు. ఎందుకంటే రియాన్ ఒక్కడే వాళ్ళిద్దరు కేసుల్ని ఇన్ఛార్జ్ కాబట్టి వాళ్ళు తనని పట్టుకుంటారు. రియానే ఫిలిప్ మరియు జాక్లని ఇరికించాడని నెక్స్ట్ టార్గెట్ గా స్లీత్ గ్యాంగ్ వాళ్ళు రియాన్ ని చూస్ చేస్తారు. ఆ తర్వాత స్లీత్ గ్యాంగ్ అక్కడి నుంచి పారిపోతూ బస్సు మీద ఆ డెవిల్ కాప్ కేసు నెంబర్ ని రాసి నెక్స్ట్ టార్గెట్ రియాన్ అని ఇండైరెక్ట్ గా చెప్తారు. మరో పక్క లీ సీనియర్ ఆఫీసర్ లీని చూసి స్లీత్ గ్యాంగ్ కి రియాన్ మీద అనుమానం వచ్చిన తర్వాత మేము రియాన్ ఇంటికి వెళ్లి రియాన్ ఇంటిని వెతికాం, మాకు అక్కడ చాలా మంది అమ్మాయిల ఐడీస్ క్లాత్స్ దొరికాయి, ఇవన్నీ కూడా ఒకప్పుడు కిడ్నాప్ అయిన అమ్మాయిలివే, నిజమైన అంతకుడు జాక్ కాదు, నిజమైన కసాయి ఆ రియాన్, అలాగే ఆ ఐడీలలో నీ ఐడి కార్డు కూడా ఉంది లీ అని చెప్తుంది. ఇదంతా చూసిన తర్వాత లీ చాలా కంగారు పడుతుంది. ఎవరినైతే లీ బాగా నమ్మిందో, తన సీనియర్ అని అనుకుందో ఆ వ్యక్తే తనని కిడ్నాప్ చేశాడు అని తెలిసి చాలా బాధపడుతుంది. మరో పక్క స్టువర్ట్ తన కూతుర్ని చూసి నువ్వెందుకు స్లీత్ గ్యాంగ్ లో జాయిన్ అయ్యావు అని అడుగుతాడు. దానికి క్రిస్టీ, ప్రపంచమంతా మీరు తప్పని చెప్పడాన్ని నేను చూడలేకపోయాను, కానీ మీరెప్పుడూ కరెక్ట్ గానే ఆలోచిస్తారు అని చెప్తుంది. ఆ తర్వాత స్టువర్ట్ తన కూతుర్ని చూసి మీ గ్యాంగ్ వాళ్ళు రియాన్ ని పట్టుకుని చాలా తప్పు చేశారు, రియాన్ అసలైన క్రిమినల్ కాదు, నాకు కేవలం అతని మీద అనుమానం మాత్రమే ఉంది, నేను ఏదో ఒకటి చేసి రియాన్ ని కాపాడాలి అని చెప్తాడు. అప్పుడే పోలీస్ డిపార్ట్మెంట్ సిస్టమ్ ని స్లీత్ గ్యాంగ్ వాళ్ళు హ్యాక్ చేసి ఆ స్క్రీన్ మీద రియాన్ వీడియోని ప్లే చేస్తారు. అందులో రియాన్ మాట్లాడుతూ నేనే అసలైన క్రిమినల్ ని, నా వల్లనే ఫిలిప్ చనిపోయాడు, అందువల్ల నాకు ఖచ్చితంగా పనిష్మెంట్ ఇవ్వాల్సిందే అని చెప్తాడు. ఇదంతా చూసిన తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్ మొత్తం షాక్ అవుతుంది. రియాన్ ఎక్కడ ఉన్నాడు? ఒకవేళ అతను నిజంగానే క్రైమ్ చేసి ఉంటే అతన్ని శిక్షించడం చట్టం పని, స్లీత్ గ్యాంగ్ పని కాదు అని పోలీసులు అనుకుంటారు. ఫ్రెండ్స్, మీరేమనుకుంటున్నారు? రియానే నిజమైన కిల్లరా లేదా స్లీత్ గ్యాంగ్ బలవంతంగా రియాన్ చేత అలా చెప్పించిందా? అసలు మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఇదంతా చూసిన తర్వాత రియాన్ని వెతకడానికి లీ వెంటనే బయటికి వెళ్తుంది. కానీ ఫాంగ్ తనని ఆపి నువ్వు త్వరలో మన బిడ్డకి జన్మనివ్వబోతున్నావు, నువ్వు ఇంటికి వెళ్లి రెస్ట్ తీసుకో అని లీ షూ లేస్ ని బాగా టైట్ గా కట్టి ఆమెని ఇంటికి వెళ్ళమని చెప్తాడు. దాంతో లీ వెళ్లి కారులో కూర్చోగానే అక్కడికి స్టువర్ట్ వచ్చి లీని చూసి మనం రియాన్ని కాపాడాలి, నువ్వు నన్ను నమ్మవచ్చు, రియాన్ అసలైన క్రిమినల్ కాదు అని చెప్తాడు. అప్పుడు లీ వద్దు అనుకున్నప్పటికీ స్టువర్ట్ ని నమ్మి అతన్ని తనతో పాటు తీసుకుని వెళ్తుంది. వాళ్ళ వెనకాలే పోలీసులు కూడా వెళ్తారు. ఎందుకంటే పోలీసులకి ముందు నుంచే డౌట్ గా ఉంటుంది. కానీ ఇప్పుడు లీ కూడా స్టువర్ట్ తో పాటు వెళ్ళింది కాబట్టి పోలీసులకి లీ మీద కూడా డౌట్ వస్తుంది. దారిలో వెళ్ళేటప్పుడు స్టువర్ట్ లీని చూసి నాకు తెలిసినంత వరకు రియాన్ అసలైన అంతకుడు కాదు అని చెప్తాడు. ఆ మాటలు విన్న లీ స్టువర్ట్ నిజమే చెప్తున్నాడు అని నమ్మి రియాన్ అసలైన క్రిమినల్ కాదు అని నమ్ముతుంది.
దాంతో లీ వెంటనే కారులో ఉన్న GPS ని ఆఫ్ చేస్తుంది. దానివల్ల పోలీసులు లీ కార్ ని ట్రేస్ చేయలేకపోతారు. ఆ తర్వాత స్టువర్ట్ లీని మొదటిసారి ఫాంగ్ ని లీ కలుసుకున్న ప్లేస్ కి తీసుకుని వెళ్తాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత స్టువర్ట్ లీ ఒంటి మీద ఉన్న కిడ్నాపర్స్ చేసిన గాయాలన్నింటినీ చూస్తాడు. అప్పుడు స్టువర్ట్ కి ఎవరైతే ఆ గాయాల్ని చేశారో ఆ వ్యక్తి చిన్నతనంలో చాలా టార్చర్ ని అనుభవించి ఉంటాడు. అందువల్లనే అతను తప్పుగా ఆలోచించి అమ్మాయిల్ని కిడ్నాప్ చేసి వాళ్ళందరినీ టార్చర్ చేస్తున్నట్లు ఉన్నాడు అని తెలుస్తుంది. ఆ తర్వాత స్టువర్ట్ వెంటనే లీ షూస్ ని చూస్తాడు. ఆ షూస్ లేస్ ని ఫాంగే కట్టాడు అన్న విషయం తెలుసుకుని స్టువర్ట్ కంగారు పడతాడు. ఎందుకంటే మూవీ స్టార్టింగ్ లో సేమ్ అలాగే ఫిలిప్ షూస్ లేస్ ని కూడా క్రిమినల్ అలాగే కట్టి ఉంటాడు. ఆ విషయం స్టువర్ట్ గుర్తు చేసుకుంటాడు. నిజానికి ఫస్ట్ టైం లీ ఫాంగ్ ని కలిసినప్పుడు తను ఈస్ట్ వైపు నుంచి వచ్చాను అని చెప్పి ఉంటుంది. కానీ ఫాంగ్ రిపోర్ట్ లో మాత్రం వెస్ట్ నుంచి వస్తున్నట్లుగా రాసి ఉంటాడు. దాంతో పోలీసులు వెస్ట్ సైడ్ కి వెళ్లి చూడగా అక్కడ జాక్ ఇల్లు ఉంటుంది. అందుకే పోలీసులు జాక్ ని అరెస్ట్ చేసి ఉంటారు. కానీ ఈసారి స్టువర్ట్ ఈస్ట్ వైపు వెళ్ళగా అక్కడ ఫాంగ్ ఇల్లు ఉంటుంది. ఇంటి లోపల 25 కంటే ఎక్కువ మంది అమ్మాయిల శవాల స్కెల్టన్స్ ఉంటాయి. అంటే ఈ కేసులో దాదాపు 30 మంది అమ్మాయిలు చనిపోయి ఉంటారు. వాళ్ళని ఫాంగే చంపేసి ఉంటాడు. ఫాంగ్ జాక్ ని ఇరికించడం కోసం 5 మంది అమ్మాయిల స్కెల్టన్స్ ని తీసుకుని వచ్చి జాక్ గార్డెన్ లో దాచి ఉంటాడు. ఇది మొత్తం లీ తెలుసుకున్న తర్వాత చాలా భయపడిపోతుంది. ఎవరినైతే లీ తన హస్బెండ్ అనుకుంటుందో అతనే తనని కిడ్నాప్ చేశాడు అని చాలా బాధపడుతుంది. ఆ తర్వాత స్టువర్ట్ ఆ ప్లేస్ ని సెర్చ్ చేస్తున్నప్పుడు స్టువర్ట్ కి తన కాల్చిన సిగార్ అలాగే తన షూ మార్క్స్ అక్కడ దొరుకుతాయి. ఇదంతా చూసిన స్టువర్ట్ కి ఫాంగ్ రియల్ ప్లాన్ అర్థమవుతుంది. ఫాంగ్ కావాలనే లీ షూ లేస్ ని కట్టాడు, అందువల్ల నాకు డౌట్ వస్తుందని అతను కావాలని ఆ షూ లేస్ ని కట్టాడు. అలా నేను తన ఇంటికి వచ్చినప్పుడు అతని ఆరోపణలన్నీ నా మీద వేయడం కోసమే ప్లాన్ చేసినట్లు ఉన్నాడు అని స్టువర్ట్ భయపడుతూ ఉంటాడు. ఎందుకంటే మొదటి నుంచి పోలీసులకి స్టువర్ట్ మీద డౌట్ గా ఉంటుంది. కానీ స్టువర్ట్ మాత్రం ముందుగా రియాన్ ని కాపాడాలి అనుకుని లీ వేసుకుని వచ్చిన కారు నిజానికి ఫాంగ్ది. ఆ ఫాంగ్ కారులో చాలా లొకేషన్స్ ఉంటాయి. వాటన్నిటిలో లేటెస్ట్ లొకేషన్ పోర్టుది ఉంటుంది. అది చూసిన స్టువర్ట్ మరియు లీ రియాన్ ఆ పోర్టు దగ్గరే ఉంటాడేమో అనుకుని అక్కడికి బయలుదేరతారు. అలాగే కారులో GPS ని ఆన్ చేస్తారు. దాంతో పోలీసులు కూడా లీ మరియు స్టువర్ట్ ఎక్కడికి వెళ్తున్నారో తెలుసుకుని పోలీసులు కూడా పోర్టు దగ్గరికి బయలుదేరతారు. మరోపక్క పోర్టు దగ్గర స్లీత్ గ్యాంగ్ మెంబర్స్ అందరూ 2 పార్ట్స్ గా డివైడ్ అయి ఉంటారు. ఎందుకంటే ఆ గ్యాంగ్ మెంబర్స్ అందరినీ చూసిన క్రిస్టీ మా నాన్న రియాన్ ని కేవలం అనుమానించాడు, కానీ అతను రియల్ క్రిమినల్ కాదు అని చెప్తుంది. కానీ మిగతా వాళ్ళు మాత్రం రియానే రియల్ కిల్లర్ అని అనుకుంటూ ఉంటారు. అప్పుడే అక్కడికి రియాన్ ని కాపాడడానికి స్టువర్ట్ మరియు లీ వస్తారు. ఇదంతా స్లీత్ గ్యాంగ్ లోని మెంబర్స్ చూసి స్టువర్ట్ మరియు రియాన్ మీద షూటింగ్ స్టార్ట్ చేస్తారు. కానీ స్టువర్ట్ అతి కష్టం మీద రియాన్ ని కాపాడతాడు. ఆ తర్వాత లీ మరియు క్రిస్టీతో పాటు తనను తాను స్లీత్ గ్యాంగ్ నుంచి కాపాడుకోవడానికి ఒక చోట బంధించుకుంటాడు. సరిగ్గా అదే సమయంలో లీకి డెలివరీ పెయిన్స్ స్టార్ట్ అవుతాయి. అందువల్ల క్రిస్టీ లీ డెలివరీ చేయడానికి ట్రై చేస్తూ ఉంటుంది. అలాగే క్రిస్టీ స్టువర్ట్ ని చూసి మా స్లీత్ గ్యాంగ్ లీడర్ ఎవరో కాదు, ఫాంగే. ఫాంగే ఈ స్లీత్ గ్యాంగ్ ని క్రియేట్ చేశాడు అని చెప్తుంది. ఆ తర్వాత పోలీసులకి స్లీత్ గ్యాంగ్ కి మధ్య ఫైరింగ్ జరుగుతూ ఉంటుంది. ఫాంగ్ తన తోటి పోలీసుల్ని కూడా చంపేస్తూ ఉంటాడు. ఆ తర్వాత ఫాంగ్ స్లీత్ గ్యాంగ్ ని చూసి ఈ రోజు మేము ఎవరిని వదిలిపెట్టమని చెప్తాడు. అందువల్ల స్లీత్ గ్యాంగ్ కూడా చాలా ఎక్సైట్ గా ఫీల్ అవుతారు. కానీ ఫైరింగ్ లో చాలా మంది స్లీత్ గ్యాంగ్ మెంబర్స్ చనిపోతారు. అయితే ఫాంగ్ చాలా తెలివిగా స్టువర్ట్ లాంటి బట్టలే వేసుకుని స్లీత్ గ్యాంగ్ మెంబర్స్ ని పోలీసుల్ని చంపడం మొదలు పెడతాడు. అందువల్ల పోలీసులకి ఈ రెండు కేసుల్లో రియల్ క్రిమినల్ స్టువర్ట్ అని అనుకుంటారు. ఆ తర్వాత లీ ఒక బేబీకి జన్మనిస్తుంది. అప్పుడే ఫాంగ్ అక్కడికి వచ్చి స్టువర్ట్ ని అక్కడ ఉన్న వాళ్ళందరినీ చంపడానికి అక్కడికి వచ్చి మొదట క్రిస్టీని చంపడానికి ప్రయత్నిస్తాడు. అప్పుడే స్టువర్ట్ ఫాంగ్ ని చూసి అసలు నువ్వెందుకు స్లీత్ గ్యాంగ్ ని తయారు చేశావు అని అడుగుతాడు. దానికి ఫాంగ్, నేను నువ్వు రాసిన కేసెస్ అన్నిటినీ బాగా అర్థం చేసుకున్నాను. నా క్రైమ్స్ ని ఈ ప్రపంచానికి తెలియజేయడానికి నువ్వు కొన్ని స్టెప్స్ దూరంలోనే ఉన్నావు. అందువల్ల నేను ఈ గ్యాంగ్ ని తయారు చేసి వాళ్ళతోని అన్ని ఎవిడెన్స్ ని చెరిగిపోయేలాగా చేసి నా క్రైమ్ ని ప్రపంచం ముందుకు ఎవరు తీసుకువస్తారో వాళ్ళని స్లీత్ గ్యాంగ్ ద్వారా చంపించాను. అలా నేను అన్ని ఎవిడెన్స్లని చెరిపేశాను. ఈ రోజు తర్వాత నిజమైన స్లీత్ ని నేనే. నువ్వు ఈ రెండు కేసులకి రియల్ క్రిమినల్వి అవుతావు. నువ్వు ఇంకెప్పుడు జీవితాంతం జైల్లోనే ఉంటావు అని చెప్పి క్రిస్టీని షూట్ చేసి చంపేస్తాడు. మరో పక్క రియాన్ పోలీసులకి ఫాంగ్ అమ్మని ఫాంగ్ బ్రదర్ ని చంపింది ఫాంగే అని చెప్తాడు. ఎందుకంటే వాళ్ళిద్దరూ ఫాంగ్ ని బాగా టార్చర్ చేశారు. అందువల్లే ఫాంగ్ వాళ్ళిద్దరిని చంపేసి రివెంజ్ తీర్చుకున్నాడు. నేను ఆ విషయం అందరికీ చెప్తాను అని స్లీత్ గ్యాంగ్ ని నా మీదకి పంపించాడు. నా ఇంట్లో ఆ అమ్మాయిల ఐడి కార్డ్స్ ని క్లాత్స్ ని పడేశాడు. నన్ను బాగా కొట్టి ఆ వీడియోని ఫాంగే బలవంతంగా రికార్డ్ చేయించాడు. కానీ నాకు ఈ కేసుకి ఎటువంటి సంబంధం లేదు అని చెప్తాడు. ఇదంతా విని అందరూ షాక్ అవుతారు. ఆ తర్వాత లీ ఫాంగ్ దగ్గరికి వచ్చి నిజమంతా తెలుసుకున్న తర్వాత స్టువర్ట్ ని అలాగే తన బిడ్డని కాపాడుకోవడానికి లీ తన హ్యాండ్స్ తో ఫాంగ్ ని షూట్ చేసి చంపేస్తుంది. కొన్ని రోజుల తర్వాత స్టువర్ట్ ని పూర్తి రెస్పెక్ట్ తో తన డిటెక్టివ్ పోస్ట్ ని తనకిస్తారు. ఇదంతా చూసి స్టువర్ట్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. అక్కడతో ఈ మూవీ అయిపోతుంది. అన్నట్టు మీరు మరాఠీలో రిలీజ్ అయినటువంటి ఆప్లా మానస్ అనే ఒక మిస్టరీ డ్రామా మూవీని చూసారా? మూవీ అయితే మాత్రం ప్రతి సీను క్లైమాక్స్ లా ఉంటుంది. వరుసగా ట్విస్టులు వస్తూనే ఉంటాయి. చూడకపోతే తప్పకుండా చూడండి. ఆ వీడియో లింక్ ఈ వీడియో డిస్క్రిప్షన్ లో మరియు కామెంట్స్ లో ఉంది. ఫ్రెండ్స్, మూవీలో ట్విస్టులు నచ్చాయా? నచ్చినట్లయితే లైక్ చేసి చిన్న కామెంట్ చేయండి. మేము ఇలాంటి మంచి మంచి మూవీస్ ఏ లాంగ్వేజ్ లో ఉన్నా మీ ముందుకు తీసుకుని వస్తాం. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. జై హింద్.